కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజలపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల భారాన్ని ఉపసంహరించుకునే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం కొనసాగుతుందని మాజీ మంత్రి బాపట్ల జిల్లా పార్టీ అధ్యక్షుడు మేరుగ నాగార్జున స్పష్టం చేశారు. కూటమి పార్టీల మాయమాటలు నమ్మి అధికారం ఇచ్చిన ప్రజలపై దుర్మార్గంగా విద్యుత్ ఛార్జీల రూపంలో పెనుభారం మోపుతున్నారని మీడియా సమావేశంలో మేరుగ నాగార్జున ఆక్షేపించారు. కూటమి ప్రభుత్వ పాలనంతా బాదుడే బాదుడు అన్నట్లుగా మారింది. ఓట్లెయ్యండి తమ్ముళ్ళు, అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచాం, పైగా తగ్గిస్తాం, నేను గ్యారంటీ అని ఎన్నికల ముందు చంద్రబాబు మాయమాటలు చెప్పారు. అన్ని వర్గాలకు వరాలు కల్పించారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు తిరగకుండానే యథేచ్ఛగా చంద్రబాబు ఇచ్చిన మాట తప్పారు. తన నిజ స్వరూపాన్ని బట్టబయలు చేశారు. సూపర్ సిక్స్ సహా ఇచ్చిన హామీలు తుంగలో తొక్కారు. ఒక హామీపైన త్రికరణ శుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేయడం లేదు.
ఓట్లైన తమ్ముళ్ళు, అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచను, తగ్గిస్తా, నేను గ్యారంటీ అని ఎన్నికల ముందు అన్ని మాయమాటలు చెప్పి అన్ని వర్గాలకు వరాలు గుప్పించి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిన తర్వాత పూర్తిగా మాట తప్పి తన నిజస్వరూపాన్ని బయట పెడతా ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎంత దారుణం అంటే సూపర్ సిక్స్ అన్నాడు. మరి ఆ సిక్స్లు ఎక్కడికి వెళ్ళినాయో, ఇచ్చిన హామీలు అన్నీ తొంగలో తొక్కేశారు. ఒక్క హామీ మీద కూడా త్రికరణ శుద్ధితో ప్రభుత్వం పనిచేస్తున్న పరిస్థితి ఎక్కడా లేదు. పర్టికులర్గా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి అయితే ఇచ్చిన మాట నిర్వర్తించకపోగా ఆరు నెలల్లో దాదాపు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల బాదుడు జనాన్ని నడ్డి విరుస్తూ ఉందంటే, దాదాపు వాటిలో ఇప్పటికే ఈ నవంబర్ నెల బిల్లులో ఆరు వేల కోట్లు వేగా వచ్చే నెలలో దరిదాపు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లకు పైగా భారం వేయబోతా ఉంది. టోటల్గా దరిదాపు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లకు పైగా ఈ రాష్ట్ర ప్రజల మీద భారాన్ని వేయటానికి చంద్రబాబు నాయుడు ముందుకొస్తా ఉన్నాడు, సంసిద్ధుడవుతా ఉన్నాడు, ప్రజల నడ్డి విరుస్తా ఉన్నాడని చెప్పడానికి బాధేస్తా ఉంది. దీనిపై పర్టికులర్గా విద్యుత్